అందరికీ శుభోదయం. రఘురామకృష్ణరాజు గారికి మినిస్ట్రీ రాలా, chandrababu naidu గారు మంత్రి పదవి ఇవ్వలేదు. ఎందువల్ల రాలేదు అంటే చాలామంది ఆయన నోటి దూల వల్ల రాలేదు అనే అభిప్రాయంతో ఉన్నారు. తెలుగుదేశంలో కూడా కొంతమంది ఆయనకి మంత్రి పదవి chandrababu naidu గారు ఇవ్వకపోవడం కరెక్టే అనే అభిప్రాయంతో కూడా ఉన్నారు. ఎస్పెషల్లీ ఇటీవల కాలంలో రఘురామకృష్ణరాజు గారు మాట్లాడే మాటలను బట్టి. మొదటి నుంచి కూడా రఘురామకృష్ణరాజు గారి వ్యవహారంలో చంద్రబాబు గారు ఆచితూచి వ్యవహరించారు. మీరు సీటు విషయం నుంచి తీసుకోండి, అలాగే పార్టీలో చేర్చుకునే విషయంలో కూడా అంతే. ఇప్పుడేమో పదవి ఇచ్చే విషయంలో. దీనికి కారణం ఏంటి? రాజుగారి వైఖరి, ఆయన వ్యవహార శైలి చాలా వరకు కాంట్రవర్షియల్, వివాదాస్పదంగా ఉంటుంది. అప్పట్లో ఏమైంది, టీడీపీ జనసేన పార్టీలు నరసాపురం సీటు వదిలేస్తే బీజేపీ నుంచి నేను తెచ్చుకుంటాను అన్నట్టుగా మాట్లాడారు. ఆ రెండు పార్టీలు కూడా నరసాపురం సీటును వదిలేసినాయి, కానీ ఆయన తెచ్చుకోలేకపోయారు. అంటే అర్థం ఏంటి? బీజేపీ వాళ్ళు ఆయన నమ్మలేదని కానీ, లేక బీజేపీ వాళ్ళు ఆయన తమ పార్టీలో చేర్చుకోవడానికి ఇష్టపడలేదని కానీ అర్థం. అప్పుడు chandrababu naidu గారే బీజేపీ వాళ్ళకి నచ్చజెప్పి తనకి నరసాపురం ఎంపీ సీటు ఇప్పించాలి అన్నట్టుగా రాజుగారు వ్యవహరించారు, మాట్లాడారు. అయితే సహజంగానే అది అంత ఈజీ కాదు. ఎందుకంటే మీరు అప్పట్లో చూస్తే చంద్రబాబు గారికి అంత శక్తి సామర్థ్యాలు, లేకపోతే బీజేపీ వాళ్ళని ఏ విషయంలోనైనా కన్విన్స్ చేసేటువంటి ఎబిలిటీ ఉంటే అనపర్తి సీటు పోయేది కాదు. అక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎంతో పోరాడాడు టీడీపీ తరఫున. అటువంటి సీటుని ఆయన బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది. అట్లాగే సుజనా చౌదరి గారికి తనకు గనక చేతనైతే chandrababu naidu గారు బీజేపీలో ఎంపీ సీటు ఇప్పించుకునేవాడు పొత్తులో తాను ఇస్తున్నటువంటి సీట్లలో భాగంగా. కానీ అది జరగలేదు. కాబట్టి chandrababu naidu గారు ఏదో తనకు కావాల్సిన వాళ్ళందరికీ ఇప్పించుకున్నాడు, నాకు మాత్రం బీజేపీ వాళ్ళకి చెప్పి ఇప్పించలేదు అని రాజుగారు అన్నా అనుకున్నా కూడా అది కరెక్ట్ కాదు. కానీ ఇంతలోనే రాజుగారు chandrababu naidu గారి మీద కామెంట్ చేయడం మొదలుపెట్టారు అప్పట్లో. అంటే సీటు రాకుండా కొంతకాలం పాటు ఒక స్తంభన ఏర్పడింది రాజుగారి విషయంలో. ఆ టైంలో బీజేపీని మరి నా విషయంలోనే కన్విన్స్ చేయలేకపోతే ఇక జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేసే విషయంలో, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన మిగతా విషయాల్లో, రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు తీసుకురావడంలో ఢిల్లీ నుంచి chandrababu naidu గారు బీజేపీ అధిష్టానాన్ని ఎట్లా కన్విన్స్ చేస్తారు అన్నట్టుగా మాట్లాడారు రాజుగారు అప్పట్లో. అంటే ఒక రకంగా chandrababu naidu గారి సమర్థతని ప్రశ్నించినట్టుగా మాట్లాడారు. అయినా కూడా రాజుగారికి ప్రజల్లో ఉన్న సానుభూతి కానివ్వండి, గతంలో ఆయన చేసినటువంటి నిర్విరామ పోరాటం పట్ల ఉన్న గౌరవం కారణంగానివ్వండి, chandrababu naidu గారు చిట్ట చివరికి ఆయనకి ఉండి అసెంబ్లీ సీట్ ఇచ్చారు. ఆయన అక్కడ మంచి మెజారిటీతోనే గెలిచారు. సో ఆ తర్వాత ఇప్పుడు స్పీకర్ పదవో హోంమంత్రి పదవో ఇస్తారని చెప్పి ఆశించారు. చాలామంది తెలుగుదేశం అభిమానులు, ఇతరులు కూడా, న్యూట్రల్ పీపుల్ కూడా రాజుగారికి అటువంటి పదవి ఇవ్వాలని కోరుకున్న మాట వాస్తవం. అయితే మంత్రివర్గ కూర్పు అనేది కత్తి మీద సాము లాంటిది, ఎన్నింటినో బ్యాలెన్స్ చేయాలి. దీనికి తోడు రాజుగారంటే కొంచెం దేశముదురని, ఆయనకి నోటి దోలాని, తొందరపడి ఏది పడితే అది మాట్లాడతారని ఉన్న పేరు కూడా బహుశా ఆయనకి పదవి రావడానికి అడ్డుపడి ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ గత కొద్ది రోజులుగా రాజుగారు ఇస్తున్నటువంటి అనేక అనేక ఇంటర్వ్యూల్లో ఆయన తన నోటికి మళ్ళీ పని చెప్పారు. chandrababu naidu గారికి నేను ఆనలేదేమో, నా సీనియారిటీ ఆయనకి సరిపోలేదేమో, మా క్షత్రియ కులానికి మంత్రి పదవి ఇవ్వాలనుకోలేదేమో అని ఇటువంటి చొరకలన్నీ వేస్తున్నారు. బహుశా ఈ తొందరపాటుతనం, ఊరికే ఇట్లా మాటలు దొరలడం వల్లే రాజుగారికి మంత్రి పదవి రాలేదు అనుకోవాలి. రఘురామరాజు గారు సమర్థుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. చాలా మంచి నెట్వర్క్ మెయింటైన్ చేస్తాడు అనడంలో సందేహం లేదు. అయితే రాజకీయాల్లో సమర్థత, తెగుతో పాటు కొంచెం సమయస్ఫూర్తి, కొంచెం ఓపిక కూడా ఉండాలి. లేకపోతే ఆయనకి రాష్ట్రానికి కూడా నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉన్నది.